ఎంత ఇస్తున్నారమ్మా?
ఆర్థిక అవసరాలకు
మూడో నెల ఆరు వేలు నుంచి నాలుగో నెల
గౌరవప్రదంగా జీవించడానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ
మరి ఏమైనా ఉందా? రెండు చేరుండే
సార్ ఒకసారి ఇటు చూడండి.
సార్ కనిపిస్తారా సార్? ఇటండి
ఇంటి వద్దనే ఆరు వేలు పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
సార్, ఒక్క నిమిషం సార్.
ఓకేనా అమ్మా? ఆరు వేలు రావడం బాగానే ఉందా? సంతోషంగానే ఉందా? ఇంతకుముందు మూడు వేలు వచ్చేది కదా, ఇప్పుడు ఆరు వేలు ఈ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఆరు వేలు వస్తుంది కదా.
సురేష్ గారు.
నేనే
అమ్మా, మీరు కొంచెం జరగండి. సార్ గారు జరుగుతారు, కొంచెం జరగండి అమ్మా మీరు.
కొంచెం
ఒకసారి ఎలా చూడండి
ప్రతి నెల నాలుగు వేలు ఇంటికి వచ్చేస్తున్నారా?
సార్, ఒకసారి ఇటు చూడండి.
సంతోషమేనా? చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించండి. ప్రతి నెల వస్తుంది కదా అప్పటి నుంచి
అమ్మా అమ్మా
కొంచెం సైడ్ ఉండు.
అమ్మా, నువ్వు ఆ మూలకి ఈ మూలకి
మీరు వెనక వెనక రండి.
సార్ కొంచెం ఎలా చూడండి సార్. సార్ ఎలా సార్ ఒక్కసారి సార్ కొద్దిగా సార్ కొద్దిగా సార్ డబ్బులు సరిగ్గా కనపడతారు.
ఈ పక్కనండి రమేష్
రైట్, ఇలా ఖచ్చితంగా మీరు వదిలేండి సార్. Okay sir, ఒకటే ఓకే సార్.
జాగ్రత్త, ఆరోగ్యం. నమస్కారం అమ్మా. ఎంత ఇస్తున్నారమ్మా మీకు? నాలుగు వేలు వెంటనే ఇచ్చేస్తాం. ప్రతి నెల ఇస్తున్నాం కదా, మనవాళ్ళ దగ్గర నుంచి వచ్చేస్తున్నారా? తీసుకోండి.
ఇదే కొద్దిగా జరగాలండి.
జరుపుకున్నాను
వాయిస్ పెట్టేద్దాం.
పోయారండి.
అయ్యో
ఆవిడకి మీరు ఇచ్చే పెన్షన్ ఆధారం అండి, ఇంకేమీ లేదండి.
అమ్మా, ప్రతి నెల ఇంటికి వచ్చి ఇస్తున్నారా? నాలుగు వేలు ఇస్తున్నారా?
ఇస్తున్నారండి.
ఎంత ఇస్తున్నారు?
ఆవిడ తెలియదండి, నాకు తెలియదు. నాకు నా చేతికి ఇస్తున్నారండి. ఆవిడకి ఇస్తారా? ఆవిడ నాకు ఇస్తారా?
రెండు వస్తున్నారు, రెండు మీరు రండి. కమిషనర్ గారు రండి, పట్టుకోండి.
దిగు దిగాలి ఫోటో తీసి.
అమ్మ అమ్మాయి తీసుకుంటుంది, మీరు ఫోటో అయిపోయినా ఉండి అమ్మాయికి ఇస్తాం, అమ్మాయికి ఇస్తాం.
నీ చేత్తో తీసుకో.
Okay sir.
ఒకటే సార్, పట్టుకోండి. ఓకే అమ్మ, జాగ్రత్త అమ్మ, జాగ్రత్త.
సురేష్ గారు.
నాని తప్పుకోవాలి.
కృష్ణ గారు, ఎలా నాలుగు వేలు వస్తుందా ప్రతి నెల?
సురేష్ చేయకొద్దు అట్టే పెట్టు.
ప్రతి నెల నాలుగు వేలు వస్తుందండి.
ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారా?
ఆ ఇంటికి ఇస్తున్నారండి.
ఎవరు మీరు వెళ్ళాల్సి వస్తుందా?
లేదండి, వస్తున్నారండి.
ఇంటికి వచ్చేస్తున్నారు, ఇస్తున్నారు కదా, తీసుకున్నారు మీకు.
మా మా లేడీస్ అండి.
అదే వాళ్ళు సరే, మా పైనుంచి ఎవరు ఇస్తున్నారు మీకు?
పైనుంచి చంద్రబాబు గారు అండి.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరిని గుర్తుపెట్టుకోండి.
అలాగే.
సార్
సార్.
ఏమ్మా?
Okay done sir.
శ్రీనివాస్ గారు
అదే మీరు ఇంకా పూర్తిగా ఇంకా లేవలేని పరిస్థితి ఉంది కాబట్టి పదిహేను వేల దాకా వస్తుంది.
ఐదు వేలు వచ్చాయండి. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి పదిహేను వేలు వస్తున్నాయి వస్తున్నాయండి.
ఐదు వేలు వచ్చి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను వేలు వస్తుంది. వాళ్ళకి కొంచెం ఏదో ఒక ఆధారం కదమ్మా, మరి కొంచెం పదిహేను వేలు అంటే తక్కువ కాదు కదా, ఉపయోగపడుతుంది.
అవునండి.
సార్ లొకేట్ తీసాను సార్.
పోనీ పర్లేదు పర్లేదు. జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త ఉన్నాం.
సార్ Okay sir.
ఇప్పుడు ఇలాంటి ఇబ్బందులు గమనించి జాగ్రత్త చూసుకొని పని ఆరోగ్యం.
ఉమ్, చెప్పండి.
ఇంటికి వచ్చేస్తున్నారా?
ఓకేనా?
ముందు ఇచ్చిన వాళ్ళు ఎనిమిది
తొమ్మిది సార్, ఎనిమిది తొమ్మిది కూడా.
నిడదవోలు పట్టణంలో ఈరోజు ఎనిమిది, తొమ్మిది అదేవిధంగా నాలుగు వార్డుల్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాం. ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క దిశానిర్దేశంతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో రాష్ట్రంలో ఒకటో తారీఖు కల్లా పెన్షన్ని ఇంటింటికి తీసుకెళ్ళి అందించేటువంటి కార్యక్రమాన్ని అవిఘ్నంగా కొనసాగిస్తున్నటువంటి సందర్భం మీ అందరికీ తెలిసే. అయితే ఎప్పుడైనా ఒకటో తారీఖు ఆదివారం వస్తే ఆ ముందు రోజే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ముప్పై ఒకటో తారీఖు అయినప్పటికీ కూడా రేపు ఆదివారం కనుక ఈరోజే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టాం. ముఖ్యంగా నాలుగో వార్డులో ఉన్నటువంటి బీసీ వర్గాల వారికి, అదేవిధంగా ఎనిమిది తొమ్మిది వార్డులో ఉన్నటువంటి ఎస్సీ వర్గాల వారికి ప్రధానంగా ఈరోజు ఈ పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవాళ పెన్షన్ అందుకుంటున్నటువంటి ఆ మహిళల కళ్ళల్లో కానీ వృద్ధుల కళ్ళల్లో కానీ కనపడుతున్నటువంటి ఆనందాన్ని చూసినప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలీ చాలినటువంటి మూడు వేల రూపాయల పెన్షన్ ఉన్నటువంటి దివ్యాంగులకి ఏకాఏకిని పదిహేను వేలు ఇస్తున్నప్పుడు వారు చాలా ఆనందంగా, మాకు ఎంతో సహకారంగా ఉంది ఇది, ఇప్పటి వరకు మమ్మల్ని పెద్దగా పట్టించుకోని వాళ్ళు కూడా మాకు పూర్తిగా సహకారం అందించి మా ఆరోగ్యాన్ని, మా బాగో బాగోగుల్ని చూస్తున్నారనేటువంటి మాట, ఆ సంతృప్తి వారి మనసుల్లోంచి వస్తూ ఉంది. ఇప్పుడే ఒక ట్విన్స్కి పదిహేను వేలు పదిహేను వేలు ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరూ కూడా లేచి పని చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అటువంటి వారికి కానీ ఇప్పుడే ఇక్కడ ఒక మహిళ, ఈ తొమ్మిదో వార్డులో ఉన్నటువంటి వృద్ధురాలు, ఆమె ఆరోగ్యం బాగాలేదు, మీరు ఇచ్చే నాలుగు వేలతోటి నాకు సరైనటువంటి మందులు ఆ సౌకర్యాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతున్నాను అనేటువంటి మాట ఆమె చెప్తుంది. ఇలా చూస్తే ఇవాళ మనం ఇస్తున్నటువంటి పెన్షన్లు ఈ పెన్షన్లన్నీ కూడా ప్రజలకి ఎంతో ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాలు ఉన్నాయి. అందులోనూ గత ప్రభుత్వం చాలీ చాలని పెన్షన్లు ఇస్తే ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆర్థికపరమైన సంక్షోభంలో ఉన్నప్పటికీ కూడా దాన్ని పక్కన పెట్టి ముందు ప్ర పేద ప్రజల్ని బాగా చూడాలనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా వాళ్ళ పేదలందరికీ కూడా ఈ రకమైనటువంటి సహకారాన్ని అందిస్తున్నాం. పదిహేను వేల రూపాయలు దివ్యాంగులకు ఇవ్వడం అనేటువంటి మాట చాలా పెద్ద విషయం. అదేవిధంగా వారికైతే ఆ ప్రభుత్వంలో అయితే రెండు వేల రూపాయల పెన్షన్ మూడు వేలు చేయడానికి వాళ్ళకి ఐదు సంవత్సరాల కాలం పడితే, ఇక్కడ మనం అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేలని నాలుగు వేలు చేసి ఇంటింటికి తీసుకెళ్ళి అందించేటువంటి కార్యక్రమం చేపడతాం. వారు ఆ రోజున మనం ఈ పెన్షన్లు అనౌన్స్ చేసినప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రబుద్ధులు ఒక మాట అన్నారు, ఇది ఇంటింటికి వెళ్ళి ఎవరో ప్రతి ఇంటికి వెళ్ళి ఇచ్చే కార్యక్రమం ఉండదు, మీరే వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది అనేటువంటి దుష్ప్రచారాన్ని వాళ్ళు చేశారు. అయితే ఇవాళ ప్రతి ఒక్కరిని నేను అడుగుతా ఉన్నాను, పెన్షన్ అందుకుంటున్న వాళ్ళని, మీకు అధికారులు వచ్చి ఇస్తున్నారా, మీరు వెళ్ళవలసి వస్తుందా అనేటువంటి మాట చెప్తే అధికారులే వచ్చి మా ఇంటికి వచ్చి మాకు ఇస్తున్నారు అనేటువంటి మాట చెప్తున్నారు. అంటే సంతృప్తి స్థాయి, సాటిస్ఫాక్షన్ లెవెల్ చాలా ఎక్కువగా ఉందనేటువంటి మాట కూడా అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఇవన్నీ కార్యక్రమ తల్లికి వందనం కార్యక్రమాన్ని రేపు స్కూళ్ళు తెరిచే సమయానికి ఏర్పాటు చేయటం, ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఉచిత బస్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, ఇప్పటికే దీపం పథకం ఏర్పాటు చేసాం. అలాగా ఏవైతే మనం సూపర్ సిక్స్ పథకాల్ని ఆ రోజున ఎన్నికలకు ముందు ప్రకటించామో అవన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నింటినీ కూడా అమలు చేసుకుంటూ వస్తున్నాం. ఇలా అమలు చేసుకుని రావడానికి ప్రభుత్వం దగ్గర డబ్బు ఉండి కాదు, మనందరికీ తెలుసు ఆ ప్రభుత్వం మొత్తం ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయినా కూడా మనకి వాళ్ళ దగ్గర మన దగ్గర డబ్బు లేకపోయినప్పటికీ కూడా అప్పో సప్పో చేసి ఏదో రకంగా మనం చెప్పినటువంటి మాట నిలబెట్టుకోవడానికి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చేస్తున్న ప్రయత్నానికి ప్రజలందరూ కూడా ఆశీర్వాదం అందించాలనేటువంటి మాటను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని పేద ప్రజల కళ్ళల్లో ఆనందాన్ని చూడటం మాకు కూడా చాలా సంతోషంగా ఉందనేటువంటి మాటని మరొక మారు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.